దేవునికే మహిమ కలుగును గాక. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతి ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, మన ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా ఉన్నప్పుడు, ప్రీతికరముగా ఉన్నప్పుడు, ఆయన అనగా దేవుడు వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన ప్రవర్తన సరి అయినదైతే మనకు వ్యతిరేకంగా ఉంటున్న మనుషులు ఎవరైనా కావచ్చు, వారందరినీ కూడా దేవుడు మిత్రులుగా చేస్తానని ఉదయకాలము చెప్తూ ఉంటున్నాడు, వాక్యము ద్వారా మాట్లాడుతుంటున్నాడు. మనం గమనించినట్లయితే సొలొమోను ఈ యొక్క మాటలను రాస్తూ ఉంటున్నాడు. రాజైన సొలొమోను ప్రసంగి గ్రంథములో ఆయన ఈ మాటలను బోధిస్తూ ఉంటున్నాడు. మనం ఎల్లవేళలా కూడా దేవునిని మహిమపరిచే బిడ్డలుగాను, దేవుని యొక్క ప్రేమ కలిగిన బిడ్డలుగాను, దేవునితో సహవాసం చేసే బిడ్డలుగా మనం ఉండాలి. మనం గమనించినట్టయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు శత్రువులుగా ఉంటారు. కానీ ఆ శత్రువుని సహా మిత్రులుగా చేయగలిగిన వాడు ఎవరు అని ప్రసంగి కర్ గ్రంథకర్త సొలొమోను చెప్తూ ఉంటున్నాడు. మనల్ని దేవుడు దీవించి ఆస్వాదించి మనం నీతి గల వారి వారిగాను భక్తి కలిగిన వారిగా మనం జీవించినప్పుడు, దేవుని ఆశ్రయించి నడిచినప్పుడు దేవుడు మన పరిస్థితులన్నింటినీ మెరుగుపరిచే దేవుడు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు యూదులు అతనిని ద్వేషించారు, అతని మీద అపనిందలు వేశారు, అతన్ని బంధించి చెరసాలలో వేసి అవమానపరిచి ఆయనను సిలువకు వేశారు రోమీయులు. నా ప్రియమైన వాళ్ళారా, మానవులైన వారికి శత్రుత్వం అనేది సహజమే. మనము ప్రతి వ్యక్తి మీద ద్వేషాన్ని పెంచుకుంటాం, అసహ్యాన్ని పెంచుకుంటాం. వారు చేసే పనులను బట్టి, కానీ దేవుని వాక్యం అంటుంది, ఏమంటుందంటే చూడండి, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు, నీ ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు మనకు తెలియని శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మిత్రులుగా చేస్తాడని. అవునా ప్రియమైన వాళ్ళారా, బైబిల్ గ్రంథంలో ఎవరినైనా దేవుడు ఆ రీతిగా చేశాడా అని మనం ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథంలో ఆది కాండంలోనే మనం గమనిస్తే మరి లాబాను అనే వ్యక్తిని దేవుడు మార్చినట్టుగా చూస్తాం. ఎవరి లాబాను? యాకోబు యొక్క మామ. ఈ లాబాను దగ్గర యాకోబు పనిచేస్తూ వచ్చాడు. పనిచేసిన యాకోబు మరి అతని మామ అతనికి మోసం చేస్తున్నాడని తెలిసి ప్రతి విషయంలో అక్కడి నుంచి ఆయన తిరిగి వచ్చేయాలని ప్రయత్నం చేసి ఆయన చెప్పా చేయకుండా లాబానికి తన భార్యలను, తన పిల్లలను, తన కలిగినవంతా తీసుకొని ఆయన వెళ్తూ ఉండగా మరి లాబానికి ఆ విషయం తెలిసింది. తెలిసిన ఆ లాబాను మరి శత్రువుగా మారి ఏమనుకున్నాడంటే యాకోబును మరి తరిమి పట్టుకోవాలనుకున్నాడు. అప్పుడు ఆ యొక్క వార్త వినినప్పుడు యాకోబు పారిపోయినని మూడవ దినము లాబానుకు తెలియబడెను. అతడు తన బంధువులను వెంట పెట్టుకొని ఏడు దినముల ప్రయాణమంత దూరం అతనిని తరుముకొని పోయెను. చూసారా, తరుముకుంటూ పోయాడంట. పోయినప్పుడు ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచి గాని చెడు గాని పలుకము పలుకకము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పి లాబాను చెప్పెను. చూడండి, రాత్రి వేళ అతడు అలసిపోయి ఒక స్థానంలో పండుకున్నప్పుడు దేవుడు స్వప్నమందు మాట్లాడుతున్నాడు లాబానుతో, నీవు నా యొక్క బిడ్డ మీదకి నువ్వు వెళ్తూ ఉన్నావు, జాగ్రత్త, మంచిగాని చెడుగాని నువ్వు మాట్లాడద్దు సుమి అని దేవుడు అతనితో మాట్లాడాడు. గొడవకు వెళ్ళిన లాబాను దేవుడు అతనితో మాట్లాడు కాబట్టి ఇప్పుడు లాబాను ఏమయ్యాడు? తన కోపాన్ని అణుచుకున్నాడు, తన ప్రవర్తనను మార్చుకున్నాడు. శత్రువుగా భావించిన యాకోబుతో మరి ఆ యొక్క రిలేషన్షిప్ను మరి హాని కలగకుండా సమాధానంతో వారిని నింపాడు. శత్రువుగా కోపంతో వచ్చిన లాబాను జీవితం మారిపోయింది. యాకోబుకి ఏ హాని చేయకుండా వెళ్ళిపోయాడు సమాధానపడి. నా ప్రియ సోదరుడా సోదరి, యాకోబు ప్రవర్తనను బట్టి లాబానును దేవుడు మార్చివేశాడు. అదే రీతిగా మనం గమనించినట్టయితే ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో కూడా ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ఎవరు అంటే ఏశావు. ఏశావు ఎటువంటి కోపం ఉందో తెలుసా యాకోబు మీద?
జ్యేష్ఠత్వం తీసుకున్నాడని తెలిసి తన తండ్రి యాకోబు ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను. పగపట్టాడు, తమ్ముని ద్వేషించాడు. తమ్ముని తండ్రి యొక్క దుఃఖ దినములన్నీ ఉన్నాయి, అవన్నీ అయిపోయిన తరువాత నా తమ్ముడైన యాకోబును చంపి వేస వేస్తానని అనుకున్నాడు. బా, ఇంత భయంకరమైన పరిస్థితి కదా. యాకోబును చంపి వేస్ వేయాల అనే ఒక ఆలోచన ఏశావుకు కలిగింది. కానీ అదే ఏశావు యాకోబు తిరిగి వచ్చినప్పుడు ఏం జరిగింది? అతని యొక్క ఆలోచనలు కానీ తలంపులను కానీ దేవుడు మార్చివేశాడు. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావు అతనితో నాలుగు వందల మంది మనుషులు వచ్చిచుండిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా, రాహేలును, ఇద్దరు దాసీలను పంచి అప్పగించెను. వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని వారిద్దరూ కన్నీరు విడిచిరి. శత్రుత్వము పెంచుకొని ద్వేషము పెంచుకున్న ఏశావు యొక్క జీవితం మారిపోయింది. తన సహోదరుడైన యాకోబు మీద పడి ఏడ్చాడు. ఎవరి కార్యము చేశారు? దేవుడు శత్రువులను మిత్రులుగా మార్చగలిగాడు. అదే రీతిగా యోసేపు జీవితంలో కూడా మరి మనం గమనించినట్టయితే ఇటువంటి కార్యాలు ఎన్నో. పోతీఫర్ ఇంట్లో బానిసగా ఉన్నాడు. బానిసగా ఉన్న ఆ వ్యక్తి దేవుని యొక్క దీవెన చూడగలిగాడు పోతీఫర్. అందుకనే యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. బానిసలను ఎవరైనా ఇంటి మనుషుల్లాగా చూసుకోగలుగుతారా? లేదు. కానీ దేవుని యొక్క కటాక్షము యోసేపు మీద ఉంది కాబట్టి ఆ ఇంటి యజమానుడు అయిన పోతీఫరు అతనిని శత్రువుగా కాకుండా మిత్రునిగా, మంచివానిగా అతని ప్రేమించి తన ఇల్లంతటి మీద అధికారమును ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, ఎస్తేరు గ్రంథంలో కూడా మరి ఎస్తేరు మొర్దెకై జీవితంలో కూడా హామానును దేవుడు తొలగించి వీరికి న్యాయం చేశాడు, వారిని ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చాడు. నా ప్రియమైన వార్లారా, మన జీవితంలో కూడా మనం అనుకున్న రీతిలో ఎంతో మంది శత్రువులు మనం కలిగి ఉన్నాం. చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న పరిస్థితులకు, చిన్న చిన్న సమస్యలకు మనం ఏం చేస్తున్నామంటే ద్వేషాన్ని పెంచుకొని మనం మనుషులకు దూరం అయిపోతుంటున్నాం. ప్రతి వ్యక్తి కూడా ఎవరితోనో ఒకరితో ద్వేషము కలిగిన వారిగానే మనం ఉన్నాం. అంటే మనలో ప్రేమ అనేది లేదు కదా, ప్రేమ లేని వారిగా మనం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు తనకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని అందరినీ, తన్ను దూషించిన వారిని అందరినీ, తనను కొట్టిన వారందరినీ, తనను అవమానపరిచిన వారందరినీ ఏం చేశాడు? వారిని క్షమించేశాడు, వాళ్ళని ప్రేమించాడు, వారి కొరకు ప్రాణం పెట్టాడు. శత్రులుగా ఉన్న వారందరినీ కూడా క్షమించాడు. వారి జీవితాలలో రక్షణ మార్గం కలగడానికి దేవుడు గొప్ప కార్యాన్నే చేశాడు కదా. మరి ఈరోజు నేను నీవు దేవునికి ప్రీతికరమైన కార్యాలు చేసినప్పుడు, మన ప్రవర్తన ప్రీతికరముగా చక్కగా ఉన్నప్పుడు, మనము దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు, మనము దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనము వాక్యానికి విధేయత చూపుతున్నప్పుడు, దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు మనము ఏం ఏం చేస్తాడంటే దేవుడు మన ప్రవర్తనను మార్చేస్తాడు. ఆయన దృష్టిలో మనము మంచివారిగా ఉన్నప్పుడు మనకు కనిపించని కని కనిపించిన కనిపించని శత్రువులందరినీ కూడా దేవుడు మార్చివేస్తాడు. బాగా గమనించండి, అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. కాబట్టి దేవుని వలనైన ఈ రక్షణ అన్ని జనుల యొద్దకు పంపుడి అని పౌలు భక్తులు అంటాడు. పౌలు చెరసాలలో ఉన్నప్పుడు మరి ఏమైంది? అక్కడున్న అధికారులు పౌలు పౌలును బంధించిన వారు స్వేచ్ఛనిచ్చారు. దేవుడు వారి జీవితాలను మార్చాడు. ఆయన దేవుని వాక్యమును ప్రకటించుతూ వస్తాడనమాట అద్దె ఇంట్లో ఉండి. హల్లెలూయా.
శత్రులుగా ఉన్న రోమియులు మిత్రులుగా మారి పౌలుకు అనుకూలకరమైన పరిస్థితిని కల్పించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా దేవునికి లోబడే వారిగా, మంచి ప్రవర్తన కలిగిన వారిగా మనం ఉన్నప్పుడు, నేను ఇంతకు చెప్పినట్టు అనుకోని రీతిలో మనకున్న శత్రువులందరినీ కూడా దేవుడు మార్చివేసి ఇదిగో కార్యమును ఆరంభిస్తాడు. కాబట్టి మనము జాగ్రత్త కలిగిన వారిగా, ప్రేమ కలిగిన వారిగా, మనము దేవుని యొక్క వాక్యానికి లోబడిన వారిగా మనం ఉన్నట్టయితే ఎటువంటి శత్రువునైనా కూడా దేవుడు మార్చేస్తాడంట. మొట్టమొదటిగా మన ప్రవర్తన బాగుండాలి. మన ప్రవర్తన బాగున్నప్పుడే ఏ కార్యమైనా జరుగుతుంది. మనలోనే మార్పు లేని జీవితం కలిగి మనం ఉంటే ప్రయోజనం లేదు. మార్పు కలిగిన వారిగా, క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తుని పరిచయం చేస్తూ, క్రీస్తు మార్గంలో నడుస్తూ క్రైస్తవులని పిలువబడుతున్న మనము, దేవుని బిడ్డలని పిలువబడుతున్న మనము ఇంకా పాపపు జీవితంలో క్షమించలేని స్థితిలో, ప్రేమించలేని స్థితిలో మనం ఉన్నామేమో. యేసు ప్రభు శిలువ మీద ఒక మాట పలికాడు, తండ్రి వీరేం చేయించున్నారో వీరెరగరు, వీరిని క్షమించు ప్రభువా అని ప్రార్థించాడు కదా. ఈరోజు కొన్ని పరిస్థితులు మన జీవితాలలో ఎదుర్కొంటాం. కొంతమంది మనల్ని అవమానకరంగా మాట్లాడిండవచ్చును, ద్వేషించి ద్వేషించి దూషించి అపనిందలు వేసి మన పట్ల ఎన్నో కార్యాలు చేసినచ్చు. కానీ దేవుని వాక్యం మీద ఆధారపడిన మనము, దేవుని బిడ్డలని పిలువబడుతున్న మనం ఒక్కటే మనం నేర్చుకోవాలి. వాక్యం ఏం చెప్తుంది? ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడు. కాబట్టి నీకు తెలియని శత్రువులు ఎవరైనా ఉంటే నీ ప్రవర్తనను బట్టి దేవుడు వారిని మిత్రులుగా నీకు చేస్తాడు. నువ్వు చింతించవలసిన అవసరం లేదు. నువ్వు అనుకోవచ్చు, వాడు నా మీద శత్రుత్వం పెంచుకుంటున్నాడు, నేనేం చేయాలనుకుంటున్నావేమో. నీ ప్రవర్తన సరైన సరైనదిగా ఉన్నప్పుడు దేవుడు నీ యొక్క శత్రువుని సహా మిత్రులుగా మార్చి సమాధానపరిచే దేవుడు అంటున్నాడు. లాబానును యాకోబును సమాధానపరిచిన దేవుడు, ఏశావు యాకోబును సమాధానపరిచిన దేవుడు, నిన్ను నన్ను సమాధానపరిచి మన జీవితాలలో మరి ఆయన కార్యమును చేయబోతుంటున్నాడు. ఈ ఉదయకాలమున నీ ప్రవర్తనను సరిచేసుకో అంటున్నాడు. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉండాలి. నా ప్రియ సహోదరుడ సహోదరి, ప్రీతికరమైన ఇష్టకరమైన ప్రవర్తన. యాకోబు ప్రవర్తన, యోసేపు ప్రవర్తన మంచిది. పోతీఫర్ ఇంట్లో యోసేపు మంచివాడిగా ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు మంచివానిగా ఉన్నాడు. ఆయన ప్రవర్తనను బట్టి దేవుడు చెరసాల నాయకుని, అధికారిని పోతీఫరును ఏం చేశాడు? ప్రేమ కలిగిన స్వభావం వారికి దయచేశాడు. ఈయనను ప్రేమించారు. అదే రీతిగా మన ప్రవర్తన బాగుండాలి. ద్వేషించుకొని, అసహించుకొని, కోపగించుకొని, మనుషులు నిందిస్తూ, హింసిస్తూ, వారి మీద లేనిపోని మనం మాట్లాడుతూ, వేరే వ్యక్తుల గురించి, ఇతరుల వ్యక్తుల గురించి అనవసరమైన నిందలు వేస్తూ దేవునికి ప్రీతికరము కాని జీవితాన్ని ఒకవేళ ఈ ఉదయకాలం నువ్వు జీవిస్తున్నావే, ఒకసారి నిన్ను పరీక్షించుకో. దేవా, నా జీవితం ఈ రీతిగా ఉంది, నన్ను మార్చు ప్రభువా, నా ప్రవర్తనను సరిచేయి ప్రభువా, నేను నీ యొక్క బిడ్డగా నేను జీవించాలనుకుంటున్న ప్రవర్తనను మార్చు ప్రభువా అని దేవుని అడుగు. ఖచ్చితంగా దేవుడు నీ ప్రవర్తనను మార్చే దేవుడు అంటున్నాడు. నీకు సహాయము చేసే దేవుడు అంటున్నాడు. నీ ప్రవర్తనను మార్చుకోమని ఉదయకాలం దేవుడు అంటున్నాడు. నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. అప్పుడు నువ్వే చూడు, నీ చుట్టూ ఉన్న నీ పరిస్థితులను దేవుడు మార్చివేస్తాడు. మనకు క్షమించే గుణము లేకపోతే, ప్రేమించే స్వభావము లేకపోతే దేవునికి మనము లెక్క చెప్పేవారిగా ఉంటాం. కాబట్టి శత్రులు మిత్రులుగా మారాలంటే అది దేవుడు చేస్తాడు. నీవు మంచి ప్రవర్తన కలిగి యెహోవాకు ప్రీతికరంగా ఆ యొక్క ప్రవర్తన ఉన్నప్పుడు మాత్రమే ఈ కార్యము జరుగుతుందని దేవుడు మరొకసారి మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం దేవుని వైపు చూడు. దేవా, నాకు సహాయం చేయి, నా ప్రవర్తన సరియైన రీతిలో ఉండి అది నీ దృష్టికి ప్రీతికరముగా ఉన్నప్పుడు ప్రభువా, ఇదిగో నా శత్రువులు మిత్రులుగా మారుస్తానని ఉదయకాలం చెప్పావు. నేను నమ్ముతుంటున్నాను, నీ వాక్యం సత్యమని నమ్ముతుంటున్నాను. నైనా నా ప్రవర్తన సరిచేసుకుని అది నీ దృష్టికి ప్రీతికరముగా ఉండు ఉండునట్లుగా నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుని వేడుకుందామా? ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేసి మన పట్ల కృపను చూపిస్తాడు. హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం.